Andhra Pradesh రాష్ట్రం అప్పులు ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి, అంటే మార్చి నెలాఖరుకు ఐదు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లకు చేరుకుంటాయని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో వెల్లడించారు. రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తిలో ఈ అప్పులు ముప్పై నాలుగు పాయింట్ ఏడు సున్నా శాతంగా ఉంటాయని ఆయన తెలిపారు. అంతకుముందు ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర జీఎస్డిపిలో అప్పులు ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది శాతంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. లోక్సభ సభ్యుడు మనీష్ తివారీ అడిగిన ప్రశ్నకు సమాధానంగా పంకజ్ చౌదరి దేశంలోని వివిధ రాష్ట్రాల అప్పుల వివరాలను సభకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రాల నికర రుణ పరిమితిని ప్రతి ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుందని స్పష్టం చేశారు. దేశంలోని అన్ని రాష్ట్రాలు ఆర్థిక బాధ్యత, బడ్జెట్ నిర్వహణ చట్టాన్ని తప్పనిసరిగా అమలు చేస్తున్నాయని ఆయన తెలిపారు. గత ఆర్థిక సంవత్సరాల్లో రాష్ట్రాలు ఒకవేళ అధికంగా రుణాలు తీసుకున్నట్లయితే వాటికి సంబంధించిన సర్దుబాట్లు తరువాతి సంవత్సరాల రుణాల పరిమితిలో కలుపుతారని మంత్రి వివరించారు. రాష్ట్రాలు తీసుకుంటున్న అప్పులు ఎఫ్ఆర్బిఎం చట్టానికి అనుగుణంగా ఉన్నాయా లేదా అనే విషయాన్ని ఆయా రాష్ట్రాల శాసనసభలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తాయని పంకజ్ చౌదరి లోక్సభకు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులు ఈ ఆర్థిక సంవత్సరం చివరి నాటికి గణనీయంగా పెరుగుతాయని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వెల్లడించడం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చర్చకు దారితీసే అవకాశం ఉంది. జీఎస్డిపిలో అప్పుల శాతం స్వల్పంగా పెరగడం కూడా గమనార్హం. కేంద్ర మంత్రి ప్రకటన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క భవిష్యత్ ఆర్థిక వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయో వేచి చూడాల్సి ఉంది. అప్పుల భారం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. అభివృద్ధి పనులు మందగించే ప్రమాదం ఉండటంతో పాటు రాబోయే రోజుల్లో పన్నుల రూపంలో ప్రజలపై మరింత భారం పడే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల కొనసాగింపు కూడా సవాలుగా మారే అవకాశం ఉంది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ ఆర్థిక పరిస్థితిని ఎలా చక్కదిద్దుతుందో వేచి చూడాలి.